దానిమ్మ మాత్రమే కావాలి. ఒక దానిమ్మ ఎంత?
ఒకటా? ఒకటంటే నలభై రూపాయలు.
అవునా, అయితే తీసుకోండి.
అదేంటి మేడం ఐదు వందలు ఇస్తున్నారు, నా దగ్గర చేంజ్ లేదు.
నా దగ్గర కూడా చేంజ్ లేదు.
సరే ఒకటే కదా, ఫ్రీగానే తీసుకెళ్ళిపోండి.
అవునా, thank you thank you.
ఉమ్.
అన్న, కిలో దానిమ్మ ఎంత?
కేజీ మూడు వందలమ్మా.
అవునా, నాకు ఒకటే కావాలి. ఒకటి ఎంత?
ఒకటి ముప్పై రూపాయలమ్మా.
అవునా, సరే తీసుకోండి.
ఫైవ్ హండ్రెడా? చేంజ్ లేవు మేడం, ఫోన్పే చేయండి.
అయ్యో, మొబైల్ మర్చిపోయానండి.
ఒక్కయే కదా, సరే తీసుకెళ్ళిపోండి.
అవునా, thank you thank you.
ఏదో తేడాగా ఉందేంటి?
అన్న, కిలో దానిమ్మ ఎంత?
నాలుగు వందలు మేడం అది.
నాకు ఒక కాయే కావాలి. ఒకటి ఎంత?
ఒకటంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ మేడం.
అవునా, సరే అయితే తీసుకో.
ఏంది మేడం ఒక్కాయ తీసుకుని ఐదు వందలు ఇస్తున్నారు, మా దగ్గర చేంజ్ ఎలా వస్తుంది?
నా దగ్గర కూడా చేంజ్ లేదు.
ఆ, సరేలేండి, ఒక్కాయ కదా, తీసుకెళ్ళండి.
అవునా, సరే, thank you thank you. Plan బాగా వర్కౌట్ అయింది. కేజీ దానిమ్మలు ఫ్రీగా నొక్కేసా.